హాయ్, నమస్తే, welcome back to our channel. ఈరోజు గోధుమ పిండితోటి ఈజీగా 10 నిమిషాల్లో బిస్కెట్లు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. బిస్కెట్లు చేసుకోవడానికి 2 కప్పులు గోధుమ పిండిని వేసుకోవాలి. అదే బౌల్తో 1 కప్పు పంచదార పౌడర్ చేసి వేసుకోండి. కొద్దిగా బేకింగ్ సోడా, చిటికెడు సాల్ట్ వేసుకుని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత నీళ్లు వేసి పిండిని మరీ గట్టిగా కాకుండా వీలైనంత మెత్తగా కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకుంటే బిస్కెట్లు క్రిస్పీగా రావు, అందుకని కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే బిస్కెట్లు అంత సాఫ్ట్గా వస్తాయి. కలిపిన పిండిని 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఇలా ఉండలుగా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు చపాతీ పీట పైన కానీ లేకపోతే కిచెన్లో ఉండే కౌంటర్ టాప్ పైన కానీ ఇలా కొద్దిగా పిండి చల్లుకుంటూ ఇలా చపాతీలా చేసుకోవాలి. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుని మరలా చపాతీలా చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల బిస్కెట్లు అనేవి లేయర్లుగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి, లోపల వరకు బాగా వేగుతాయి. చూడండి, ఇలా రౌండ్గా హాఫ్ ఇంచ్ మందంతో చేసుకోవాలి, చపాతీలు ఒత్తుకోవాలి. ఇప్పుడు కిచెన్లో ఏదో ఒకటి మూతలు ఉంటాయి కదా, వాటిని తీసుకుని రౌండ్గా బిస్కెట్లా కట్ చేసుకోవాలి. బిస్కెట్ కట్టర్ ఉంటే దాంతోనే కట్ చేసుకోవచ్చు. ఇలా బిస్కెట్స్ చేసుకోవడం వల్ల పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి అయినా ఇవ్వచ్చు, స్కూల్కి లంచ్ బాక్స్లో అయినా పెట్టచ్చు, స్నాక్స్ కింద అయినా ఇవ్వచ్చు. ఇలా కట్ చేసుకుని ఎక్స్ట్రా పిండిని అంతా తీసుకుని దాంతో మరలా చపాతీ చేసి మరలా బిస్కెట్స్ కింద కట్ చేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ మందంత బిస్కెట్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా ఉండగా మనం కట్ చేసుకున్న బిస్కెట్లను వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి బిస్కెట్లు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, బిస్కెట్లు ఇలా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, బాగా వేగిపోతాయి. ఇలా వేయించుకున్న బిస్కెట్లని పిల్లలకి స్నాక్స్ కింద కానీ లంచ్ బాక్స్లో కానీ పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.